Modi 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 ఈ పేరు యావత్ భారతమనే కాదు, యావత్ ప్రపంచమే నినదిస్తుంది. మోదీ అంటే అదో బ్రాండ్ నేమ్ అయిపోయింది. భారతదేశాన్ని అభివృద్ధి సంక్షేమంలో పరుగులు పెట్టించి ప్రపంచ దేశాలకు దిక్సూచిగా నిలిపారు మోదీ. దీంతో మోదీ విశ్వగురువుగా భావించారు. అవును, నిజమే, ఒకప్పుడు భారత్ అంటే ప్రపంచ దేశాల్లో అదో దేశంగా ఉండేది. కానీ మోదీ వచ్చిన తర్వాత భారత్ అగ్రరాజ్యంగా నిలిపారు. ప్రపంచ వేదికలపై నాడు భారత్ ఓ మూలన ఉండేది. నేడు భారత్ ఉంటేనే ప్రపంచ వేదికకు అర్థం ఉండే స్థాయికి ఎదిగింది. అలా దేశాన్ని అగ్రస్థానానికి తీసుకువెళ్లిన మోదీకి ఇక రిటైర్మెంట్ దగ్గర పడుతుందంటే చాలా మందిలో ఆందోళన నెలకొంది. ఆందోళనే కాదు, అభద్రతా భావం కూడా ఉందంటున్నారు. రాజు పోతే రాజ్యమేలేటోడు ఉండరానొచ్చు, కానీ భారతదేశం అంటే మోదీకి ముందు మోదీకి తర్వాత అని చెప్పుకునే స్థాయికి తీసుకువెళ్లిన నాయకుడు ఇక రాజకీయాలకు దూరం అవుతున్నాడనే ప్రచారంతో జాతీయంగానే కాదు అంతర్జాతీయంగా పెద్ద చర్చకు దారితీస్తుంది. మోదీ రిటైర్మెంట్ దగ్గర పడిందంటే రాజకీయ నేతలు ఎవరైనా సరే డెబ్బై ఐదేళ్లు రాగానే రిటైర్మెంట్ తీసుకోవాలంటూ ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ చేసిన వ్యాఖ్యలు అవుననే సమాధానం ఇచ్చేలా ఉన్నాయి. నిజానికి బీజేపీలో డెబ్బై ఐదేళ్ల నిబంధన అనేది లేదు. రెండు వేల తొమ్మిది ఎన్నికలో ప్రధాని అభ్యర్థిగా అద్వానీని ప్రపోజ్ చేసింది బీజేపీ. అప్పుడు అద్వానీ వయసు ఎనభై రెండేళ్లు. మరి నిబంధన ఉంటే అద్వానీని నాడు ప్రధాని అభ్యర్థిగా ఎలా ప్రపోజ్ చేస్తారు? అంటే బీజేపీలో రిటైర్మెంట్ వయసు ఏదీ లేదనేది అర్థం. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో అద్వానీ అహ్మదాబాద్ నుంచి ఎంపీగా పోటీ చేసి గెలిచారు. అప్పుడు ఆయన వయసు ఎనభై ఏడేళ్లు. అద్వానీ, మురళీ మనోహర్ జోషి లాంటి సీనియర్లను మోదీ వచ్చిన తర్వాత డెబ్బై ఐదేళ్ల నిబంధన తీసుకువచ్చి బీజేపీ సీనియర్లను పక్కన పెట్టారని ప్రచారం నడిచింది. అయితే ఇక్కడ బీజేపీని ఇంతింతై వటుడింతై అన్నట్లుగా తీర్చిదిద్దిన సీనియర్లు ఇన్నాళ్ళు పార్టీ కోసం కష్టపడ్డారు. ఇక మేం చూసుకుంటాం, మీ అనుభవాలు మార్గనిర్దేశకాలతో మేం ముందుకు తీసుకువెళ్తామని చెప్పి నాడు మార్గదర్శక్ మండలని సీనియర్లతో కమిటీ ఏర్పాటు చేశారు. మోదీ తన పాలనలో సీనియర్ల అనుభవాలు, సలహాలు, సూచనలతో ముందుకు వెళుతున్నారే తప్ప ఎక్కడా ఎవరిని కాదని ముందుకు వెళ్లలేదనేది వాస్తవం. ఆర్ఎస్ఎస్ విభాగాల్లో ఒక్కటైన బీజేపీ దాని పొలిటికల్ వింగ్. సంఘలేనిదే బీజేపీ ఏమీ చేయదంటారు. ఆర్ఎస్ఎస్ అనేది భారతీయ జనతా పార్టీకి మాతృ సంస్థ. ఆ పార్టీలోని నాయకులంతా సంఘ నుంచి వచ్చిన వారే. మాజీ ప్రధాని వాజ్పేయి, మోదీ, అమిత్ షా, గడ్కరీ, రాజ్నాథ్ సింగ్ ఇలా చాలా మంది నేతలు సంఘలో పనిచేసిన వారే. బీజేపీకి మార్గనిర్దేశం చేసే ఆర్ఎస్ఎస్ సిద్ధాంతపరంగానే కాకుండా సంస్థాగతంగానూ ఎంతో మద్దతిస్తుంది. ఎన్నికల్లో బీజేపీ విజయం వెనుక ఆర్ఎస్ఎస్ శ్రమ అంతా ఇంతా కాదు. బీజేపీ విధానాల్లోనూ నాయకుల ఎంపికలను ఆర్ఎస్ఎస్ ప్రభావం తప్పక ఉంటుంది. బీజేపీ కీలక నేతలు సైతం చాలా విషయాల్లో ఆర్ఎస్ఎస్ సూచనలను పరిగణలోకి తీసుకుంటారు. అయితే మోదీ ప్రధానిగా పగ్గాలు చేపట్టాక ఈ పరిస్థితి కొంత మారిందని చెప్తారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో బీజేపీ సొంతంగా అధికారంలోకి రాలేకపోవడంతో తిరిగి ఆ పార్టీపై ఆర్ఎస్ఎస్ పట్టు సాధించిందని, పార్టీ నియామకాల్లోనూ సంఘ్ గ్రీన్ సిగ్నల్ తప్పనిసరిగా మారిందంటారు. బీజేపీని వెనుకుండి నడిపిస్తున్న సైద్ధాంతిక మాతృ సంస్థ ఆర్ఎస్ఎస్.
అలాంటి మాతృ సంస్థను బీజేపీ ఎప్పుడూ పక్కన పెట్టి వేరుగా చూడలేదు. బీజేపీ ఆర్ఎస్ఎస్ మధ్య దూరం ఏర్పడిందని ప్రతిపక్షాలు అతిగా ఊహించుకుంటూ చేస్తున్న ఆరోపణల భాగమే ఇదని పలువురు విశ్లేషకులు అంటున్నమాట. దివంగత ఆర్ఎస్ఎస్ సిద్ధాంతకర్త మోరోపంత్ పింగ్లీకి అంకితం చేస్తున్న పుస్తక ఆవిష్కరణలో పాల్గొన్నారు ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్. ఈ పుస్తకావిష్కరణలో మోరోపంత్ పింగ్లీ గతంలో చేసిన వ్యాఖ్యలు భగవత్ గుర్తు చేసుకున్నారు. డెబ్బై ఐదేళ్లు నిండిన తర్వాత మీకు శాలువాతో సత్కారం లభిస్తే దానర్థం మీరింకా ఆగిపోవాలని, మీరు తప్పుకొని ఇతరులకు అవకాశం ఇవ్వాలని గతంలో మోరోపంత్ పింగ్లీ వ్యాఖ్యానించారు. ఇప్పుడు అదే వ్యాఖ్యలను మోరోపంత్ పింగ్లీకి అంకితం చేసిన పుస్తకావిష్కరణలో మోహన్ భగవత్ గుర్తు చేశారు. అలా గుర్తు చేసిన వ్యాఖ్యలను మోదీని ఉద్దేశించి అన్నారనడంలో అర్థం లేదు. ఇది బీజేపీ అన్నట్లుగా ప్రతిపక్షాలు అతిగా ఊహించుకోవడమే. నిజానికి బీజేపీ రాజ్యాంగంలో పదవీ విరమణ అనే నిబంధన లేదు. ఇదే విషయాన్ని గతంలోనే అమిత్ షా కూడా స్పష్టం చేశారు. అంతేకాదు, రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా మోదీనే నాయకత్వం వహిస్తారని తేల్చి చెప్పేశారు. అమిత్ షా కూడా తాను రాజకీయాల నుంచి రిటైర్ అయిన తర్వాత సేంద్రియ వ్యవసాయం చేస్తానని, వేదాలు ఉపనిషత్తులకు సమయం కేటాయిస్తానని చెప్పారు. రిటైర్మెంట్ గురించి మాట్లాడితే ఇక పదవీ విరమణ చేస్తున్నట్లే కదా. అమిత్ షా ఇప్పుడు అరవై ఏళ్లు పూర్తి చేసుకున్నారు. అంటే ఇప్పుడు నడుస్తున్న ప్రచారం మాదిరి అయితే అమిత్ షాకు ఇంకా పదిహేనేళ్ల సమయం ఉంది. మరి అమిత్ షా ఇప్పుడెందుకు తన రిటైర్మెంట్ గురించి ప్రస్తావించారంటే ఏం చెప్తారు? రిటైర్మెంట్ తర్వాత తాను ఏం చేస్తారో చెప్పిన అమిత్ షా రాజకీయాల నుంచి తాను ఎప్పుడు రిటైర్మెంట్ అవుతానని చెప్పలేదు. పదవీ విరమణ తర్వాత తాను ఏం చేస్తారో చెప్పారంతే. ఇప్పుడు భగవత్ మాటలు కూడా అలాంటివే. మోరోపంత్ పింగ్లీకి అంకితం చేసిన పుస్తకావిష్కరణ సభలలో పాల్గొన్న భగవత్ నాడు పింగ్లీ చేసిన వ్యాఖ్యలు గుర్తు చేసుకున్నారంతే. కానీ మోదీని ఉద్దేశించి మాట్లాడలేదు. ఇదంతా ప్రతిపక్షాలు అతిగా ఊహించుకుని చేస్తున్న విమర్శలు, ఆరోపణలు కాకుండా మరేమంటారని పలువురు రాజకీయ విశ్లేషకులు కొట్టిపారేస్తున్నారు. ఆర్ఎస్ఎస్ చీఫ్ గవర్నర్ మోహన్ భగవత్కు కూడా డెబ్బై ఐదేళ్లు పూర్తవుతున్నాయి. మోదీకి వారం రోజుల ముందే భగవత్కు కూడా డెబ్బై ఐదేళ్లు పూర్తవుతాయి. మరి భగవత్ కూడా రిటైర్మెంట్ ఇస్తారా? నిజానికి ఆర్ఎస్ఎస్ చీఫ్ పదవికి వయోపరిమితి అనేదే లేదు. వారు స్వచ్ఛందంగా తప్పుకుంటే తప్ప ఆ స్థానంలో మరొకరిని నియమించే అవకాశం లేదు. ఆర్ఎస్ఎస్లో చాలా విభాగాలున్నాయి. ఏబీవీపీ, బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్, రాష్ట్రీయ సేవాదళ్, సాహిత్య నికేతన్ ఇలా చాలా విభాగాలున్నాయి. బీజేపీ అనేది ఆర్ఎస్ఎస్కున్న విభాగాలు ఒక పొలిటికల్ వింగ్. మరి మాతృ సంస్థలో లేని నిబంధనలు దాని అనుబంధ విభాగాలు ఎలా ఉంటాయి? ఆ మాత్రం ఆలోచన లేకుండా గతంలో ఏ సందర్భంలోనూ చేసిన వ్యాఖ్యలను గుర్తు చేస్తే ఆ వ్యాఖ్యలను ఇప్పటి వారికి అంటగట్టి ఆరోపణలు చేయడంలో అర్థం లేదు. ప్రస్తుత పరిస్థితిలో అటు మోదీ ఇటు భగవత్ ఇద్దరూ రిటైర్మెంట్ ప్రకటించే అవకాశం లేదని ఆర్ఎస్ఎస్ సీనియర్లు చెబుతున్నారు. డెబ్బై ఐదేళ్ల నిబంధనకు మోదీ మినహాయింపు అవుతారని గతంలో మోహన్ భగవతే అన్నారు. సంఘ సంప్రదాయం ప్రకారం శారీరకంగా అనారోగ్యంగా ఉంటే తప్ప ఏ సర్సంఘ్ చాలకు కూడా పదవీ విరమణ చేయలేదు. బాలాసాహెబ్ దేవరస్, రజ్జు భయ్యా, కె సుదర్శన్ ఇలా ఆర్ఎస్ఎస్ అగ్రజులంతా తీవ్ర అనారోగ్యంతో రిటైర్మెంట్ తీసుకున్నవారే. సర్సంఘ చాలకుగా బాలాసాహెబ్ దేవరస్ డెబ్బై తొమ్మిదేళ్ల వయసు వరకు కొనసాగారు. ఆ తర్వాత ఆయనకు తీవ్ర అనారోగ్యం కారణంగా తన వారసుడిగా సర్సంఘ చాలకుగా రజ్జు భయ్యాను ప్రకటించారు. రజ్జు భయ్యా, కె సుదర్శన్ ఇద్దరూ డెబ్బై ఎనిమిదేళ్ల వయసు వరకు కొనసాగారు. మరి డెబ్బై ఐదేళ్ల నిబంధన ఎక్కడ నుంచి వచ్చింది? మాతృ సంస్థలో లేని నిబంధన అనుబంధ విభాగాల్లో ఎలా ఉంటుంది? ఈ మాత్రం ఆలోచన లేకుండా ఊహాజనితంగా ఆరోపణలు చేయడం అర్థం లేని వ్యాఖ్యలని పలువురు కొట్టిపారేస్తున్నారు. డెబ్బై ఐదేళ్లకు రిటైర్మెంట్ అనేది బీజేపీలో, ఆర్ఎస్ఎస్లో ఎక్కడా లేదని కమలం పార్టీ నేతలు స్పష్టం చేశారు. బీజేపీ రాజ్యాంగంలో పదవీ విరమణ నిబంధన లేదని, రెండు వేల ఇరవై తొమ్మిది వరకు నరేంద్ర మోదీ ప్రధానమంత్రిగా నాయకత్వం వహిస్తారని తేల్చి చెప్పారు. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ కూడా బీజేపీలో అలాంటి నిర్ణయం ఎప్పుడూ తీసుకోలేదని వెల్లడించారు. తాను బీజేపీ జాతీయ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు కూడా అలాంటి నిర్ణయం లేదన్నారు. ఒకవేళ అలాంటి నిర్ణయం తీసుకొని ఉంటే పార్టీ రాజ్యాంగంలో ఉండేదన్నారు. అటల్ బిహారీ వాజ్పేయి డెబ్బై తొమ్మిదేళ్ల వరకు, మొరార్జీ దేశాయ్ ఎనభై మూడేళ్ల వరకు ప్రధానిగా ఉన్నారని గుర్తు చేశారు. అయితే మోదీ వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగులో డెబ్బై ఐదేళ్ల నిబంధనతో ఎల్కే అద్వానీ, మురళీ మనోహర్ జోషి, జస్వంత్ సింగ్ వంటి సీనియర్ బీజేపీ నాయకులను పక్కన పెట్టారని, ఇప్పుడు మోదీ వంతు వచ్చిందని కొందరు భగవత్ వ్యాఖ్యలు మోదీనే ఉద్దేశించి చేసినట్లు ఆరోపణలు చేస్తున్నారు. పార్టీకి ఎంతో చేసి వారి జీవితం పార్టీకి అంకితం చేసిన సీనియర్ల అనుభవాలతో తాము పార్టీని ముందుకు తీసుకువెళ్తామని సీనియర్లను మార్గదర్శక మండలికి పంపించారు. కానీ వారిని తీసి పక్కన పెట్టలేదనేది పలువురు విశ్లేషకులు, పార్టీ నేతలు చెబుతున్న మాట.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.